హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. టీటీడీలో భారీ మోసం మళ్ళీ వెలుగులోకి రావడం జరిగింది. అసలు టీటీడీ అనగానే మనకి చాలా ఒకటి తర్వాత ఒకటి మర్చిపోకముందే ఇంకొకటి రావడం జరుగుతుంది. రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే లడ్డూ ఇష్యూస్ కానీ, లడ్డూ కల్తీ నెయ్యితో తయారు చేయడం జరుగుతుంది అంటూ కొన్ని మనకి చర్చలు వచ్చాయి. మొత్తానికి ఇది మరొక ముందే మరో భారీ మోసం వెలుగులోకి రావడం జరిగింది. టీటీడీలో ఎవరైతే గౌరవప్రదమైన వ్యక్తులు వస్తారో, వీఐపీ క్యాండిడేట్స్ వస్తారో వాళ్ళకంటూ కొన్ని శాల్వాలు కప్పడం ఎంతో అభిమానంతో కప్పడం జరుగుతుంది. వాళ్ళంతా ఆ శాల్వాలు కప్పడాన్ని తీసుకుంటూ ఆ ఒక దేవుడి కానుకగా వాటిని వాళ్ళు స్వీకరించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ శాలువాల విషయంలో పెద్ద భారీ స్కామ్ జరిగినట్లు మనకి బయటకు వస్తున్నాయి కొన్ని వార్తలు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ శాలువాలు మనకి పట్టు అయినటువంటి శాలువాలు కప్పడం జరుగుతుంది. వీఐపీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ కొంతమంది గౌరవప్రదమైన వ్యక్తులకు శాలువాలు కప్పడం జరుగుతుంది. వాళ్ళు వీటిని ఎంతో దేవుడి ప్రసాదం లెక్క దేవుడి కానుకగా స్వీకరిస్తూ ఉంటారు. మొత్తానికి ఈ విషయంలో ఇది పట్టు కాదు అంటూ కొన్ని వార్తలు అయితే మనకి బయటకు వస్తున్నాయి. ఇది పట్టు కాదు, వీటిని మనకి కొన్ని నాణ్యమైన వస్త్రాలు కాకుండా కొన్ని ఫేక్ అయినటువంటి క్లాత్ని పాలిస్టర్తో పోల్చడం జరుగుతుంది. నిజంగా సిల్క్ బోర్డ్కి, సిల్క్ బోర్డ్ ల్యాబ్స్కి కొన్నిటికి మనకి ఆల్రెడీ త్రీ ల్యాబ్స్కి వీటిని పంపించడం జరుగుతుంది. అందులో టూ ల్యాబ్స్ నుంచి మనకి చూసుకున్నట్లయితే ఇది సిల్క్ కాదు, పట్టు కాదు, ఇది పాలిస్టర్ అని అయితే బయటికి రావడం జరిగింది. ఇంకో ల్యాబ్ నుంచి అయితే మనకి క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే పట్టు అసలు మనం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే శాలువాలు అయినటువంటివి విఐపీస్కి పట్టు శాలువాలను అయితే కప్పడం జరుగుతుంది. మొత్తానికి ఈ భారీ స్కామ్ అయితే ఇన్నాళ్ళకి బయటకు రావడం జరుగుతుంది. ఏదైతే ఈ శాలువాలు ఉన్నాయో మొత్తానికి మన విఆర్ఎస్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో ఈ విఆర్ఎస్ కాంట్రాక్టర్ పట్టుని మార్చి పాలిస్టర్ రూపంలో ఎప్పటి నుంచో మనకి అందిస్తున్నట్లు మనకి ఇప్పుడు బయటికి రావడం జరిగింది. మొత్తానికి ఈ స్కామ్ అయితే ఇప్పటికి బయటపడిందని అయితే చెప్పుకోవచ్చు. ఈ స్కామ్ అనేది బయటపడిన తర్వాత కొన్ని ల్యాబ్లకి బయటికి పంపించడం జరిగినట్లయితే మనం చూసుకున్నట్లయితే మనకి తెలుస్తుంది. అలాగే సిల్క్ బోర్డు ఎవరైతే ఉన్నారో ఈ సిల్క్ బోర్డు వాళ్ళు కూడా మనకి దీని మీద పరీక్షించడం జరుగుతుంది. పరీక్షించిన నేపథ్యంలో ఇది పాలిస్టరే, ఇది పట్టు కాదు అంటూ, ఇది నాణ్యమైన పట్టు కాదు అంటూ కొన్ని వార్తలు అయితే మనకి ప్రకటించడం కూడా జరిగింది. ఏదేమైనా కానీ మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే టీటీడీ విషయంలో ఎందుకు ఇవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయో మనకి తెలీదు. కాకపోతే మనకి లడ్డు విషయంలో అయితే మనకి కల్తీ నెయ్యి జరగడం ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆ గతంలో కూడా ఎవరైతే టీటీడీ చైర్మన్ ఉన్నారో బీఆర్ఎస్ నాయుడు కూడా దీని మీద స్పందించడం జరిగింది. ఈ సాల్వాల విషయంలో కూడా గతంలో బిఆర్ నాయుడు గారు మనకి దీనిపైన స్పందించడం జరిగింది. స్పందించిన తర్వాత కూడా ఇలాంటి చర్చలు మళ్ళీ జరుగుతూనే ఉన్నాయంటే అసలు ఏం జరుగుతుందో మనకి అర్థం కాని పరిస్థితి. ఎవరైతే టీటీడీ భక్తులు ఉన్నారో ఈ లడ్డు విషయం అయిన తర్వాత ఈ లడ్డు విషయాలు ఎన్నైతే చర్చలు జరిగాయో తర్వాత దేవుడే వీటన్నిటిని పరీక్షించుకుంటాడు అంటూ టీటీడీ భక్తులు ఎవరైతే ఉన్నారో అయినా సరే నమ్మకంతో వెళ్ళడం జరుగుతుంది. బట్ అయినా సరే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడం అనేది చాలా బాధాకరం అయితే మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఒకప్పుడు లడ్డు విషయంలో మనం కల్తీ నెయ్యి విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ శాల్వాలు కూడా పట్టు వస్తువులు కాదు. అసలు ఈ శాల్వాలు అంటే విఐపీల విషయంలో మనకి పట్టు మాత్రమే మనకి వీళ్ళని కప్పడం జరుగుతుంది. ఈ శాల్వాలు కప్పిన తర్వాత కూడా వాళ్ళు చాలా మంది వీటిని వాళ్ళ ఇళ్లల్లో అసలు ఒక గుర్తుగా పెట్టుకోవడం జరుగుతుంది. ఒక దేవుడి కానుకగా వీటిని ఇంట్లో వాళ్ళు ఎంతో ఆ పవిత్రంగా ఇంట్లో ఉంచుకోవడం జరుగుతుంది. అలాంటిది ఈ పట్టు విషయంలో పెద్ద స్కామ్ జరగ జరగడం అనేది ఇన్నాళ్ళకు బయటకు వచ్చింది. గతంలో కూడా ఈ శాల్వాల విషయంలో మనకి చాలా వార్తలు వచ్చాయి. అప్పుడు బిఆర్ నాయుడు కూడా స్పందిస్తూ మనకి వీటి మీద గతంలో మాట్లాడడం జరిగింది. అయినా సరే మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతున్నాయి, ఏంటి ఇది మళ్ళీ ఎప్పటి నుంచి జరుగుతుంది అనేది అయితే మొత్తంలో విచారణ చేపట్టడం జరుగుతుంది. మొత్తానికి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి త్రీ త్రీ ల్యాబ్స్కి పంపించడం జరిగిన తర్వాత సిల్క్ బోర్డ్ ఎవరైతే ఉన్నారో ఇది అసలైన పట్టు కాదు, ఇది నాణ్యమైన పట్టు కాదు, పాలిస్టర్ అంటూ ఆల్రెడీ టూ ల్యాబ్స్ వాళ్ళు మనకి ప్రకటించడం జరిగింది. ఇంకో ల్యాబ్ వాళ్ళు దీనికి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తంగా బిఆర్ నాయుడు గారు అయితే మళ్ళీ స్పందించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటారు అనేది అయితే మనం జనం అంతా కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే విఐపి వాళ్ళు ఉన్నారో నిజంగా వీటిని ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే మనం విఐపి అనగానే ఎంత మర్యాద పూర్వకంగా వాళ్ళని పట్టు సాలువలతో వాళ్ళని గౌరవిస్తామో మనకి తెలిసిందే. ఇలాంటి పట్టు సాలువాల విషయంలో ఇంతటి భారీ స్కామ్ జరగడం అయితే చాలా బాధాకరం. ఏదేమైనా ఇంకా ఒక ల్యాబ్ నుంచి మనకి ఇంకా రిపోర్ట్ రావాల్సి ఉంది కాబట్టి వెయిట్ చేయాల్సిందే. అలాగే వీటి మీద స్పందిస్తూ ఇలాంటివి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలి కఠినంగా అంటూ చాలా మంది కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.